హాయ్ అండి, నేనైతే నెయ్యి తయారు చేసుకుంటున్నాను. అంటే నేను ఒక అర లీటర్ పాలు అయితే పోసి పోయించుకుంటానండి. ఇది గేదె పాలు ఇంటికి తెచ్చిస్తారు. అయితే ఈ పాలు నేను కాచిన తర్వాత పెరుగు తోడు పెట్టేసుకుని పైన మేగడైతే నేను తీసేసుకుంటానండి. ఇది ఒక పది రోజులు పదకొండు రోజుల నుంచి అయితే తీస్తున్నానండి, అంతే. అంతకు ముందంతా నేను పెరుగు వాడేసాను. నెయ్యి నేను చేసుకుంటానండి ఇంట్లోనే, అందుకని అది పెరుగులోదండి మేగడ. పాలలోది కూడా మనం చేసుకోవచ్చు, అంటే మళ్ళీ అది సెపరేట్గా తోడు పెట్టుకొని అప్పుడు నెయ్యి అయితే తయారు చేసుకోవాలి. ఇదైతే పెరుగులోదే కాబట్టి డైరెక్ట్గా ఇప్పుడు దీంట్లో వెన్న అయితే తీసేసుకుందామండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొన్ని నీళ్ళు అయితే పోసేసుకుని ఇదైతే మిక్సీ పట్టించుకోవాలండి. వెన్న అయితే వస్తుంది. ఇది మీరు ప్యాకెట్ పాలతో కూడా చేసుకోవచ్చండి. ప్యాకెట్ పాలు తీసుకుని తోడు పెట్టుకొని, మరి ఇంత ఎక్కువగా వస్తుందో లేదో నాకైతే తెలియదండి. నేనైతే ప్యాకెట్ పాలతో నేను చేయలేదు. ఎప్పుడైనా ఫ్రెష్ క్రీమ్ కావాలితే అర్జెంటుగా అయితే కనుక అవి చేస్తాను, కానీ నెయ్యి అట్ట అయితే నేను చేయలేదండి. చూడండి, ఇదైతే ఈజీ ప్రాసెస్. చూడండి, ఇదైతే వెన్న ఇంత అయితే వచ్చింది. రెండుసార్లు చేశాను అంతే, మనకి ఈజీగా వచ్చేసిందండి వెన్న. దీన్ని కాచుకోవడమే. ఈ మజ్జిగ ఏమి వేస్ట్ అవ్వదండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని భోజనం తర్వాత తాగేస్తే సరిపోద్ది, లేదంటే రైస్ వేసుకొని తినేవచ్చండి. బటర్ మిల్క్లా కూడా తాగొచ్చు. గ్యాస్ మీద అయితే పెట్టేసానండి. ఇది కాగుతూ ఉంటుంది, నెయ్యి అన్నది రెడీ అవుతుంది. వెన్న అంతా కరిగిపోయాక మనకి నెయ్యి అయితే తయారైపోతుందండి. తయారైపోయిందండి. కమ్మగా వాసన అయితే వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కట్టేసుకొని చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో వేసుకుంటే బాగుంటుందండి ఇది. ఇలా గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకోవాలండి.
ఎందుకంటే నాకైతే ఇంత నెయ్యి వచ్చింది. ఇలా పది రోజులకు ఒకసారి మనం చేసి పెట్టుకుంటే మనకి చాలా నెయ్యి అయితే వస్తుంది. ఇది ఇలా ఇలా ఉంది కదండి, ఇది చ పూర్తిగా చల్లారిపోయింది. రేపటికైతే గడ్డ కట్టేస్తుంది. అప్పుడు ఇలా పెట్టేసి ఉంటుంది. ఇది నాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి సీసా, కొంచెం తగ్గింది. అంటే టెన్ డేస్కి టెన్ డేస్కి చేసుకుంటే నాకు చాలా నెయ్యి అయితే వచ్చేస్తుంది ఇంట్లో వాడుకుంటానికి. పిల్లలకి స్వచ్ఛమైన నెయ్యి అయితే నేను పెడతాను. కమ్మటి వాసన అయితే వస్తుందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.